శుభ సాయంత్రం భవానీలు. ఈరోజు నేను రావుకాలం పూజ పట్టాను. అంటే రావుకాలం పూజ ఏంటంటే ఇక్కడ మా ఊర్లో ఉన్న భోగలింగేశ్వర స్వామి ఆలయంలో సర్వకామదాంబ అంటే పార్వతీదేవి ముందల రావుకాలం సమయంలో ఇలా దీపారాధన చేసుకొని కుంకుమార్చన చేసుకుంటాము. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరుతాయని, రావుకేతు దోషాలన్నీ తొలగిపోతాయని, నెక్స్ట్ ఏదైనా మన ఇంట్లో అనుకున్న పనులు అవుతాయని చాలా నమ్మకం. ఇక్కడ చాలా ఫేమస్ ఈ పూజ మా సైడు. అందుకే మేము ఇలా చేసుకుంటాం అన్నమాట. అది మీతో ఒకసారి షేర్ చేసుకుందామని వీడియో షూట్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది నాలుగోసారి చేయడం. ఫస్ట్ 2012లో చేశాను, తర్వాత 2014లో చేశాను, తర్వాత 2017లో చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ముందుగా ఒక రాగి ప్లేట్ని తీసుకొని రాగి ప్లేట్లో పసుపు వేసి కొంచెం నీళ్ళు వేసి కలుపుకోవాలి. చిన్న వినాయకుడిని, గౌరీదేవిని వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. అప్పుడు మిగిలిన పసుపు ఆ రాగి ప్లేట్ నిండుగా రాసుకొని పద్మ ముగ్గు వేసుకోవాలి. వేసుకొని ప్లేట్ ఉరుసుట్లు పసుపు కుంకుమ వరిపిండితో ముగ్గులు పెట్టుకోవాలి. ఈ రావుకాలం పూజ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందని ఇక్కడ పురోహితులు చెప్తున్నారు. మేము చేసిన తర్వాత నేను అనుకున్నవన్నీ నెరవేరే. ఫస్ట్ సారి అనుకున్నవి, రెండో సుట్టు అనుకున్నది, మూడోసారి అనుకున్నది కూడా నెరవేరింది. చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ సారి ఉద్యాపన చేసినప్పుడు 40 మంది ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకున్నాను. రెండోసారి 9 మందికి, మూడోసారి 5గురికి ఇచ్చాను. ఈసారి 9 మందికి ఇద్దాము, 9 వారాలు చేద్దామని అనుకుంటున్నాను. మనం ఎన్ని వారాలు చెయ్యాలో ఫస్ట్ రోజు ఉద్యాపన రోజే ఒక అనుకోవాలి. ఈ పూజ ఇలా చేయడం వల్ల చాలా మంచిది. అంతేకాదండి, రావుకాలంలోని ఏదైనా దేవాలయంలో ఇలా నిమ్మడొప్పలమైన ద్వీపారాధన చేయడం వల్ల రావుకేతు దోషాలన్నీ పోతాయట. ఇక్కడ మా ఊర్లో ఉన్న ఈ సర్వకామదాంబ గుడిలో అంటే భోగలింగేశ్వర స్వామి ఆలయంలో ఇంచుమించు ఒక 10 సంవత్సరాల నుండి ఈ పూజలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. వారానికి ఒక 20 మంది మాతలు పూజలు పడుతూనే ఉంటారు. ఒక 10 మంది మాతలు పూజలు ఉద్యాపనలు చేస్తూనే ఉంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, తర్వాత ప్లేట్ నిండుగా తమలపాకులు పేర్చుకోవాలి. తమలపాకులు పేర్చుకొని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పసుపు వినాయకుడికి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. గౌరీదేవికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకొని ప్లేట్లో పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి ఆ ప్లేట్ని.
ఇలా నిండుగా అలంకరించుకున్న తర్వాత పూజ స్టార్ట్ అయ్యి ముందు అంటే కరెక్ట్గా 4 గంటలకు దీపారాధన చేస్తాము. పూజలు అప్పుడు స్టార్ట్ అవుతాయి. 6 గంటల వరకు లలితా సహస్ర పారాయణం, ఇంకా విష్ణు సహస్ర పారాయణాలు మనకు నచ్చింది మనం చదువుకుంటాం. లలితా సహస్ర పారాయణం అయితే అందరం కలిసి చదువుతాం. అది అయిపోయాక ఎవరికి నచ్చింది వాళ్ళు చదువుకుంటారు. ఇలా పెట్టిన తర్వాత నిమ్మకాయను మధ్యకు కట్ చేసి ఆ నిమ్మకాయను పంచదారలో ముంచి అదే నైవేద్యంగా పెడతారు. అలా చేయడం వల్ల మనకున్న రాహు కేతు దోషాలన్నీ తొలగిపోతాయని ఇక్కడ ప్రసిద్ధి నమ్మకం. ఇలా పెట్టిన తర్వాత ఇందు మీద చిన్న బెల్లం ముక్క కూడా పెడతారు ఫ్రెండ్స్. నేను ఈరోజు బెల్లం కానీ పటిక కానీ పెడతారు. పంచదారలో ఆ నిమ్మడొప్పలు ముంచి పైన బెల్లం కానీ పటిక కానీ పెడతారు. నిమ్మకాయని మధ్యకి కట్ చేసి రసం తీసేసి తిరిగేస్తారు. నిమ్మడొప్పలు తిరిగేసి అందులో రెండు రెండు ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి నువ్వుల నూనె దీపారాధన చేస్తారు. ఇలా అరటిపళ్ళు పెట్టుకొని అరటిపళ్ళుకు ఊదత్తులు పెట్టుకుంటారు. ఇలా పెట్టుకొని ధూప్ స్టిక్ పెడతారు. ధూప్ స్టిక్ మీద కర్పూరం పెడతారు. ఇలా ముందుగా అన్నీ సిద్ధపరచుకొని రావుకాలం సమయం అవుతుండగా కరెక్ట్గా 4 గంటలకి దీపారాధన చేస్తారు. ఇలా దీపారాధన చేసి ఇలా అమ్మవారికి చూపించి అమ్మవారి ముందుకెళ్ళి కర్పూరం వెలిగించుకొని వచ్చి కూర్చొని అమ్మవారికి కుంకుమార్చన చేస్తాము. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా మనం అనుకున్న పనులన్నీ అవుతాయి. రాహుకేతు దోషాలు పీడలు అన్నీ పోతాయి. నేను స్వామివారికి గంధం సమర్పిస్తున్నాను. ఇలా గంధం సమర్పించుకోవడం వల్ల చాలా మంచిది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ లలితా సహస్ర పారాయణాలు జరుగుతున్నాయి. అందరూ కూడా కలిసి రావుకాల పూజలు చేస్తున్నారు. ఇలా ప్రతి వారం కన్నుల పండుగ ఈ గుడిలో రావుకేతు పూజలు చేసుకుంటాం అన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా మంచిది. ముందుగా నోము పట్టిన వాళ్ళు ఫస్ట్ రోజు ఇక్కడ విఘ్నేశ్వర స్వామి కోవెల్లో కొబ్బరికాయ అరటిపళ్ళు తీసుకొని అభిషేకం చేయించుకోవాలి. తర్వాత అక్కడే శివుడు ఉంటారు. భోగలింగేశ్వర స్వామి దగ్గర కూడా అభిషేకం చేయించుకోవాలి. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా అభిషేకం చేయించుకోవాలి. ముందుగా దీపారాధన 4 అయ్యేసరికి దీపారాధన వెలిగించుకొని ఈ ద్వీపాలు తీసుకొని వెళ్ళి అమ్మవారికి అందరికీ చూపించుకోవాలి. విఘ్నేశ్వరుడికి, శివుడికి, అమ్మవారికి, అలాగే స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చూపించుకొని కూర్చోవాలి. ఆ వినాయకుడిని ఎటువంటి ఆటంకం లేకుండా మనం ఎన్ని రోజులైతే మొక్కుకుంటామో అన్ని రోజులు దిగ్విజయంగా జరగమని ఆ స్వామిని విఘ్న వినాయకుని వేడుకోవాలి. తర్వాత ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు మొక్కుకోవాలి. తర్వాత మన మనసులో ఉన్న కోరికకు అమ్మవారికి చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత అలా మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పుకున్న తర్వాత అప్పుడు ఆ ప్రమిదను తీసుకొని ముందు విఘ్నేశ్వరునికి ఒకసారి చూపించి, ఆ భోగలింగేశ్వర స్వామికి చూపించి, అమ్మవారి దగ్గరికి వచ్చి కర్పూరం వెలిగించుకొని తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చూపించి వచ్చి కూర్చుంటామండి. కూర్చొని కుంకుమార్చన చేసుకుంటాము. అలా చేసిన తర్వాత కుంకుమార్చన చేస్తూ ఉండగానే అమ్మవారికి మనం కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు.
కుంకుమ
మన పేరు గోత్రం ఒక బుక్లో రాస్తాం. అమ్మవారికి అష్టోత్తర అభిషేకాలు చేస్తారు. అమ్మవారు ఈరోజు ఇక్కడ సర్వకామదాంబ అమ్మవారు కాశీ అన్నపూర్ణాదేవిగా అలంకరించారు. ఈ పూజ అంతా అయిన తర్వాత పక్కనే ఉన్న నూకాంబిక అమ్మవారి గుడికి, దుర్గాలయానికి వెళ్ళాం ఫ్రెండ్స్. అలాగే మా ఊరి గుడిలో అమ్మవారి అలంకరణ ఈరోజు. మా ఊర్లో రావుకాలం పూజలు ఈ విధంగా చేస్తారు. శుక్రవారం అయితే 10 గంటల నుండి 12 గంటల వరకు, ఆదివారం అయితే 4 గంటల నుండి 6 గంటల వరకు ఇదే గుడిలో చేస్తారు. దుర్గమ్మ గుడిలో, నూకమ్మ గుడిలో, పార్వతీ శంకర్ గుడిలో చేస్తారు. మీ దగ్గరలో ఉన్న గుడిలో తప్పకుండా రావుకాల పూజ చేసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండండి. బాయ్.